ఆది Blouse చంక రౌండ్ కానీ మీ చంక రౌండ్ కానీ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా పెట్టేసుకోవాలి. చంక రౌండ్ ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటే ఈ Blouse అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ప్రిన్స్ కట్ పీస్లో కప్పు సైజు పెరగాలి అనుకునే వాళ్ళకి చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోండి. జాయిన్ చేసుకునేటప్పుడు ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇక్కడ కానీ కన్ఫ్యూజ్ అయ్యిండ్రు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో హైనెక్ బ్లౌజ్ని చాలా ఈజీగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ప్రీవియస్ వీడియోలో మనం ఈ కటింగ్ ప్రాసెస్ వరకు వచ్చేసరికి ఈ boat neck cutting paper pattern తోని మనం రెడీ చేసినాం అనమాట ఈ కటింగ్ ప్రాసెస్ అంతా కూడా. అయితే ఈ పేపర్ ప్యాటర్న్ ప్రకారంగా కాకుండా మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో 1 year back video ఉందండి. మీరు సర్చ్ బార్లో సర్చ్ చేసి కూడా చూసుకోవచ్చు. High neck blouse cutting Vedha tailors అని చెప్పి సెర్చ్ చేసినా వస్తుంది. అంటే ప్రీవియస్ వీడియోలో మాత్రం ఈ boat neck blouse cutting paper pattern తోని మనం హై నెక్ బ్లౌజ్ అంటే ఈ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని హై నెక్ బ్లౌజ్ ని జస్ట్ ఒక 2 లేదంటే 3 నిమిషాల్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసినాం అనమాట. సో మీరు ఆ ప్రీవియస్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే మన దగ్గర బోట్ నెక్ కటింగే కాదండి, cross cutting, princess cutting, boat neck cutting మొత్తం 3 మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అదేవిధంగా ఈ మోడల్స్ ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా నడుము లూజును బేస్ చేసుకొని ఈ ప్యాటర్న్స్ అన్ని ఉంటాయి అన్నమాట. చాలా మందికి ఏమవుతుందంటే కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి, స్టిచ్చింగ్ అయితే బాగానే వస్తుంది. సో మీరు కటింగ్ లో చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అన్నిటిని బేస్ చేసుకొని నేను ఇక్కడ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుని ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే రెడీ చేసిందండి. ఈ ప్యాటర్న్స్ వచ్చి నడుము లూజును బేస్ చేసుకొని ఉంటాయి. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40, మొత్తం 8 సైజుల patterns, 3 models, boat neck model, cross cutting model, princess cutting model, ఈ 3 మోడల్స్ 8 సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. అయితే మీరు ఒకవేళ కటింగ్లో మిస్టేక్ వస్తుంది, స్టిచ్చింగ్ బాగానే ఉంటుంది, ఈ పేపర్ ప్యాటర్న్స్ మాకు యూజ్ అవుతాయి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ త్రూలో ఈ పేపర్ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు కావాల్సిన మోడల్ని అడగండి, ఉందా లేదా, మీ సైజు కూడా ఉందా లేదా కనుక్కొని తర్వాత మీరు పేమెంట్ అనేది చేయండి. పేమెంట్ ఏ విధంగా చేసుకోవాలి, ఆర్డర్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మా టీము మీకు కనెక్ట్ అవుతారు. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టంగానే సో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇస్తారనమాట. ఓకేనా? అయితే ఈ రోజు వీడియోలో ఈ పేపర్ ప్యాటర్న్తో కట్ చేసిన హై నెక్ బ్లౌజ్ని ఏ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే చూడండి, మనం ఫస్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ హ్యాండ్స్ అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ప్రిన్సెస్ కట్ మోడల్ వస్తుంది. సో ఈ ప్రిన్సెస్ కట్లో మెయిన్ పీసు, సైడ్ పీసు ఈ రెండు కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇవన్నీ కూడా లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఈ చంక దగ్గర కానీ ఈ మెడ దగ్గర కానీ ఏమాత్రం సాగదీయకుండా నిదానంగా అయినా సరే ఈ లైనింగ్ ఒరిజినల్ మొత్తం జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీసులు మొత్తం కూడా కట్ చేసుకుందాం.
అయితే కుట్టేటప్పుడు చూడండి, నడుము దగ్గర నుంచి మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలి. నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే నెక్కులు అవన్నీ కూడా సాగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అదేవిధంగా ఈ కుట్టేటప్పుడు పాదాన్ని నిదానంగా ఎత్తుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయండి. ఈ నెక్ దగ్గర కానీ చంక దగ్గర కానీ ఏమాత్రం సాగదీయకుండా నిదానంగా స్టిచ్ చేసుకుంటేనే ఈ Blouse ఎక్కడ కూడా ముడత లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం చుట్టూ జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి. ఎక్కడైనా కొంచెం సాగినట్టు ఉంటే మళ్ళీ విప్పదీసి కొంచెం సర్జ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో ఇక్కడ డాట్స్ కోసం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు డాట్స్ వేసేసుకొని కింద నడుం బెల్ట్ కానీ పైపింగ్ కానీ వేసేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పీసులు తీసేసుకుందాం. మనకి ఫ్రంట్ పార్ట్లో ఇది హైనెక్ Blouse ఓపెన్ వస్తుంది. అంటే ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ తీసుకున్నాం, దాంట్లో ఓపెన్ తీసుకున్నాం కాబట్టి ఈ మెయిన్ పీసులు రెండు ఉంటాయి, సైడ్ పీసులు రెండు ఉంటాయి. ఓకేనా? అయితే లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకునేటప్పుడు ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇక్కడ కానీ కన్ఫ్యూజ్ అయ్యిండ్రు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది. ఫస్ట్ ఇదిగోండి ఈ మెయిన్ పీసు లైనింగ్ పక్కన పెట్టేసుకొని ఈ ఒరిజినల్ పీస్ని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిపై నుంచి లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ లైనింగ్ పీస్ని ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసుకొని మీరు కుట్టిరనుకోండి ఏమాత్రం మిస్టేక్ అనేది అవ్వదన్నమాట. ఇలా కాకుండా మీరు ఒకవేళ తిరిగేసుకొని కుట్టిరంటే ఒకటే వైపున రెండు పార్ట్స్ వస్తాయి, అదొకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ని వచ్చేసి ఈ ఉక్సుల పట్టి వైపున స్ట్రేట్గా ఉంటుంది కదా, ఈ స్ట్రేట్గా ఉన్న పార్ట్ని ఫస్ట్ స్టిచ్ చేసుకొని మిగతా పార్ట్ కూడా మొత్తం స్టిచ్ చేసుకుందాం. తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. కుట్టేటప్పుడు మాత్రం చెప్తున్నాను కదండి, పాదాన్ని ఇలా ఎత్తుకుంటూ నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఒక్కసారి నెక్ కానీ చంక భాగం కానీ సాగిపోయింది అనుకోండి, అది దగ్గర చేయడం చాలా కష్టం అవుతుంది. మీరు కుట్టేటప్పుడే కొంచెం పాదాన్ని ఎత్తుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకున్నారు అంటే చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ జాయిన్ చేసుకునేటప్పుడు క్లాత్ సాగిపోయింది అంటే దాదాపుగా ఖచ్చితంగా Blouse మొత్తం కూడా ముడతలు వస్తాయి అన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. పాదాన్ని ఎత్తుకుంటూ నిదానంగా స్టిచ్ చేయండి. మిషన్ ఒకవేళ మీకు బరకగా అనిపిస్తే ఒకసారి ఆయిల్ వేసుకొని మరి నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ జాయిన్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక సైడ్ పీస్ తీసేసుకుందాం. ఈ సైడ్ పీస్ కూడా అంతేనండి. ఇది జాయిన్ చేసుకోకంటే ముందు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఇదిగోండి ఈ లైనింగ్ పీస్ని పక్కన పెట్టేసుకొని ఒరిజినల్ పీస్ని ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ పై వైపున పెట్టేసుకోండి. ఈ లైనింగ్ పీస్ను కూడా ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ మెయిన్ పీస్కి సైడ్ పీస్ ఏ పీస్ కా పీస్ విడివిడిగా వచ్చేస్తాయి. ఇక్కడ కానీ చిన్న మిస్టేక్ చేసిరంటే రెండు పీసులు ఒక వైపునకు వచ్చేస్తాయి అనమాట. సో ఇది ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పీస్ని వచ్చేసి కరెక్ట్గా ఇదిగోండి మనకి ఎటువైపున స్ట్రేట్గా ఉంటుందో ఆ స్ట్రేట్గా ఉన్న పార్ట్ని ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మిగతా పార్ట్ మొత్తం కూడా తర్వాత స్టిచ్ చేసుకుందాం. ఈ పార్ట్ కూడా అంతే, మనకి ఎక్కడ కూడా సాగదీయకుండా నిదానంగా అయినా సరే స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. కుట్టేటప్పుడు మాత్రం పాదాన్ని ఎత్తుకుంటూ నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇదే విధంగా ఇంకొక సైడ్ పీస్ని కూడా మొత్తం లైనింగ్ ఒరిజినల్ జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. తర్వాత ఈ మెయిన్ పీస్కి సైడ్ పీస్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా main piece side piece extra piece cut చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని జాయింటింగ్ చేసేసుకోవాలి. జాయింటింగ్ చేసుకోవడం కోసం ఈ పీస్ని ఒరిజినల్ పై వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ని వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. అంటే మనకు జాయిన్ చేసుకునేటప్పుడు ఈ మెయిన్ పీస్ కింది వైపునకు ఉండాలి, ఈ సైడ్ పీస్ వచ్చేసి పై వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అది కింది వైపు నుంచి వచ్చినా సరే పై వైపు నుంచి వచ్చినా సరే ఈ పై చిన్న సైడ్ పీస్ వచ్చేసి పై వైపునకు ఉండాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసేసుకుందాం. మనకి ఇది పేపర్ ప్యాటర్న్తో కట్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చామన్నమాట ప్యాటర్న్లో. సో ఇక్కడ ఖర్చు కోసం వీడియో తీసుకోవాల్సిన పని ఏం లేదు, ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు వచ్చేలాగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కుట్టు వేసుకునేటప్పుడు ఒకసారి చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. కరెక్ట్ ఇదిగోండి ఇక్కడ నుంచి గట్టి కుట్టు స్టార్ట్ చేసుకొని కుట్టేటప్పుడు ఈ పై వైపున పార్ట్ని కొంచెం లైట్గా స్టిఫ్గా వచ్చేలాగా పట్టేసుకోవాలి. అలాగని చెప్పి మరీ విపరీతంగా లాగొద్దు, జస్ట్ ఇదిగోండి ఈ విధంగా స్టిఫ్గా వచ్చేలాగా పట్టేసుకోవాలి. కింద పీస్ ఏమనొద్దు, కింద పీస్ అనేది నార్మల్గా మిషన్ పైన ఉండాలి. పై వైపున పీస్ని మాత్రం కొంచెం స్టిఫ్గా వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే చివరి వరకు వచ్చేసరికి మనకు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా గట్టి కుట్టు వేసేసుకోవాలి చివరి భాగంలో కూడా. ఇలా గట్టి కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇక్కడ నుంచి తిరిగేసుకొని ఇదే కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా కూడా ప్రిన్స్ కట్ పీసు జాయిన్ చేసుకునేటప్పుడు ఈ పీస్ పైన ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వేసిన కుట్టు పైనే ఇంకో కుట్టు వచ్చేలాగా వేసేసుకోండి. ఈ ఖర్చుకు మీకు కావాలి అనుకుంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి. ఒకవేళ ఓవర్లాక్ మిషన్ లేకుంటే కనుక చూపిస్తాను చూడండి. ఈ చివరి నుంచి ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఈ చివరి ఒక కుట్టు వేసేసుకోండి. ఈ పోగులు అట్లా ఇవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగో ఈ విధంగా మొత్తం కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పై వైపున పీస్ని పైకి తీసేసుకుందాం. ఇలా పైకి తీసుకున్న తర్వాత మనకి ఈ ఖర్చు ఉంటుంది కదా, లోపల వైపున ఖర్చు, ఈ ఖర్చుని సైడ్ పీస్ వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఈ ఖర్చు మొత్తం కూడా సైడ్ పీస్ వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని గోరుతో ఈ విధంగా నీట్గా రబ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒకసారి ఐరన్ బాక్స్తో నీట్గా ఐరన్ చేసేసుకున్నా సరిపోతుంది.
ఇదిగోండి ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి చంక దగ్గర కానీ కింద కానీ కొద్దిగా ఇలా తేడా వస్తే ఈ చిన్న పీస్ని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా కుట్టిన తర్వాత ఈ కప్పు సైజుని పెంచండి అని అడుగుతారు. అంటే ప్రిన్స్ కట్ పీస్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, అయినా కూడా కప్పు సైజుని పెంచమంటారు. అట్లాంటప్పుడు మనకి ఈ ప్యాటర్న్తోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దానికోసం కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని ఇదిగోండి కింద నుంచి ఒక 4 ఇంచుల వరకు పైన ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ కింద వైపున ఇంకొక పావించు వెడల్పు వచ్చేలాగా పట్టేసుకొని ఈ పావించు దగ్గర నుంచి 4 ఇంచుల వరకు సన్నంగా ఇదిగోండి దీని లోపల కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలా కింద వైపున ఒక పావించు పెంచడం వల్ల ఈ ప్రిన్స్ కట్ పీస్లో ఈ కప్పు సైజ్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఓకేనా? కొంతమంది ఏంటంటే కప్పు సైజు పెంచమని వాంటెడ్లీ అడుగుతారండి. అట్లాంటి వాళ్ళకి ఏం లేదు, మనకు మొత్తం కుట్టేటప్పుడు ఇలా ఈ చివరి వైపు నుంచి ఒక్క పావించు ఎక్స్ట్రా తీసుకొని ఒక 4 ఇంచుల దూరంలో దీనికి కలిపేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు నేను వేసి కూడా చూపిస్తాను ఎలా అనేది కూడా. ఇదిగోండి ఇలా గట్టిగా రబ్ చేసుకొని ఇక్కడ నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేసుకోండి. లైట్గా పావించు వెడల్పుతో పట్టేసుకుంటూ ఈ పాత కుట్టు ఇంతకుముందు వేసుకుని ఇదిగోండి ఈ కుట్లలోకి ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం పావించు పెంచడం వల్ల ఈ కప్పు సైజ్ అనేది పెరిగిపోతుంది. ఓకేనా? ప్రిన్స్ కట్ పీస్లో కప్పు సైజు పెరగాలి అనుకునే వాళ్ళకి చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోండి. ఈ కింద వైపున వచ్చేసి మీ చాయిస్, నడుం బెల్ట్ వేసేసుకోవచ్చు, పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇలా మోడల్ బ్లౌజెస్ అలాంటివి స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి మీ చాయిస్, పైపింగ్ వేస్తే వేయొచ్చు, లేదంటే హెమ్మింగ్ పట్టి వేసేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత ఈ ఉక్సు పట్టి డాట్ వచ్చేసి మన చాయిస్ అనమాట. వేస్తే వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ వేయాలి అనుకుంటే ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని ఒక పావించు వెడల్పు ఉండేలాగా చూసుకొని ఒక 2.25 2.5 పొడవు వచ్చేలాగా ఈ డాట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ స్టార్టింగ్లో ఈ చివరన రెండు చోట్ల కూడా ఈ విధంగా గట్టిగా రబ్ చేసుకుంటే ఈ కుట్టు అనేది విడిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఉక్స్ పట్టి డాట్ వేయడం వల్ల ఈ కప్పు షేప్ ఇంకొంచెం పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఇది చాలా మంది ఇష్టపడరు, వద్దు అనుకుంటారు కాబట్టి ఇది మీ చాయిస్ అనమాట. ప్రిన్స్ కట్ వరకు అయితే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకుందాం. ఇదిగో నెక్స్ట్ మనం హ్యాండ్ పీస్ తీసుకుందాం. అయితే హ్యాండ్ పీస్ వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, లైనింగ్ వచ్చేసి రెండు వైపులా కూడా చిన్న చంక పీలికలు అనేవి పడుతున్నాయండి. అయితే ఒరిజినల్ వరకు వచ్చేసరికి ఒక వైపున ఒరిజినల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఇక్కడ ఒక వైపున మాత్రం ఒరిజినల్కు కూడా ఇక్కడ చంక పీలికలు అనేవి పడుతున్నాయి. సో ఇలా జాయింట్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఇదిగోండి ఇటువైపున ఒరిజినల్ ఉంది, ఈ లైనింగ్ మాత్రమే అటాచ్ చేయాలి కాబట్టి ఈ ఒరిజినల్ పీస్ని లోపలికి పెట్టేసుకొని ఇక్కడ లైనింగ్ పీస్కి మాత్రమే చిన్న జాయింట్ వేసుకోవాలి. అయితే లైనింగ్కి లైనింగే వేసేసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఏంటంటే ఒరిజినల్ పీసే నేను చిన్న ముక్కనైతే వేసేస్తుంది ఇక్కడ.
కరెక్ట్గా చిన్న ముక్కని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని ఈ లైనింగ్ వరకు ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఒక పావించు ఖర్చు ఉండేలాగా చిన్న కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇదిగోండి ఈ పీస్ని ఇలా తీసుకొని పై వైపునకు ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ పీస్ని పై వైపునకు తీసేసుకుంటే మనకు కరెక్ట్గా ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనకు లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఈ వెడల్పు 2 ఇంచుల ఖర్చు ఏదైతే ఉందో ఈ ఖర్చు ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక పీసు జాయింట్ అంటే ఓన్లీ లైనింగ్కి మాత్రమే జాయింట్ ఉండేలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇటువైపున వచ్చేసి 2 పీసెస్కి జాయింట్లు పడుతున్నాయి. ఇలా 2 పీసెస్కి జాయింట్లు పడ్డప్పుడు ఇదిగోండి ఒరిజినల్ పీస్ తీసుకుందాం. ఈ ఒరిజినల్ పీస్ కింద వైపున ఒరిజినల్ పీస్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పై వైపున లైనింగ్ దగ్గర మనకు లైనింగ్ పీసే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే నాకు లైనింగ్ కొంచెం వేస్ట్ అయిపోయింది. సో ఇదిగోండి ఒరిజినల్ పీసే పెడుతున్నా. ఈ ఒరిజినల్ పీస్ కూడా కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా ఈ చివరి వరకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి పావించు ఖర్చు ఉండేలాగా ఒక కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్ని తీసుకొని పైనుంచి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపున ఒరిజినల్ పీస్ కూడా పై వైపున తీసుకొని ఒకసారి ఇదిగోండి ఈ విధంగా రబ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు జాయింటింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదేంటంటే 2 ఇంచుల ఖర్చు నాకు అందాజా తెలుసు కాబట్టి నేను 2 ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తున్నా. మీరు ఏం చేస్తారంటే స్కేల్ పెట్టేసుకొని ఈ 2 ఇంచులు వచ్చేలాగా ఒక లైన్ డ్రా చేసుకొని అప్పుడు మీరు కుట్టు అనేది వేసేసుకోండి. మనకేంటంటే చంక పీలికలు వేసుకునేటప్పుడు లోడింగ్తో వేసుకోవాలన్నమాట. ఇలా లోడింగ్తో వేసుకోవడం వల్ల లైనింగ్ వైపున కానీ ఒరిజినల్ వైపున కానీ ఖర్చు అనేది ఏమాత్రం కనిపించదు, లోపల వైపునకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ను కూడా చంక పీలికలు వేసుకొని రెడీ చేసుకోండి. కింద వైపున వచ్చేసి మీరు థ్రెడ్ పైపింగ్ వేస్తే థ్రెడ్ పైపింగ్ వేసేసుకోండి. రెండు హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయిన్ చేసుకొని హ్యాండ్ జాయిన్ చేసేసుకుందాం. ఈ షోల్డర్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు పై వైపు నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఈ పై వైపున వచ్చేసి జస్ట్ పావించు మాత్రమే ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ చివరి వైపున వచ్చేసరికి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ మెడ దగ్గర పట్టినట్టుగా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. కాలర్ బ్లౌజెస్ కానీ అదేవిధంగా ఇలా హై నెక్ బ్లౌజెస్కి షోల్డర్ జాయింటింగ్ వచ్చేసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇటువైపున కూడా సేమ్ ఈ చివరి నుంచి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ముందు వైపునకు వచ్చేసరికి పావించు మాత్రమే రావాలన్నమాట. రెండు వైపులో కూడా ఇలా షోల్డర్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పార్ట్ వరకు మనం పైపింగ్ వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నేను నెక్ మొత్తాన్ని కూడా పైపింగ్ అయితే వేసేసిందండి ఆపోజిట్ కలర్తోని. ఇలా పైపింగ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేసేసుకోవాలి. అయితే ఈ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనే దానికోసం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మీరు యూట్యూబ్లో Vedha tailors thread piping అని చెప్పి సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఇదిగోండి హ్యాండ్కి మధ్యలో ఒక వైపున లోతు తీసుకుంటాం. ఓకేనా? ఈ లోతు తీసుకున్న భాగం వచ్చేసి ఈ బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ వైపునకు వచ్చేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఏ హ్యాండ్ ఎటువైపునకు వస్తుంది ఒకసారి చూసుకొని ఈ షోల్డర్ జాయింట్కి మధ్యలో ఈ కుట్టు వేసుకునే దగ్గర హ్యాండ్ పీస్కి ఘాటు పెట్టుకున్న భాగం వచ్చేలాగా పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసేసుకుందాం. కుట్టేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ బాడీ పార్ట్ని కానీ ఏమాత్రం లాగొద్దు. జస్ట్ ఇట్లా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ చివరి వరకు కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకు అటువైపున వరకు జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో నుంచి కుట్టు స్టార్ట్ చేసుకొని ఇటువైపున జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే చూసుకొని కట్ చేసుకొని దీనిపై నుంచి ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అయితే డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా మీరు ఒకవేళ ఖర్చు మిస్ అయింది అనుకోండి, ఎక్కడైనా హాఫ్ ఇంచు ఖర్చు పడకుండా ఎక్కడైనా ఖర్చు తగ్గినట్లయితే రెండో కుట్టు వేసుకునేటప్పుడు ఆ ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా సర్జ్ చేసుకుంటూ ఈ డబల్ స్టిచ్లో కవర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడైనా కూడా హ్యాండ్కి జాయిన్ చేసుకునేటప్పుడు ఖర్చు ఎక్కడైనా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, ఆ ఎక్కువ తక్కువ వచ్చిన దగ్గర ఖచ్చితంగా సన్నటి ముడతలు అనేవి బుగ్గలాగా లేచినట్టు వస్తుంది అనమాట. సో ఈ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు కవర్ చేసుకుంటూ డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న పీస్ ఏదైనా మిగిలితే ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇదిగోండి మనకు హ్యాండ్ ఒక వైపున హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక వైపున హ్యాండ్ కూడా జాయింటింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీని సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ పీస్ ఉంది కదా, ఇక్కడ ఇట్లా పోగులు లేవకుండా ఓవర్లాక్ చేసుకోవాలి. లేదు అంటే ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు అయినా వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకోండి. ఈ నడుము దగ్గర నుంచి సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. అయితే ఫస్ట్ నడుము దగ్గర లూజ్ ఎంత ఉంది చూసుకోండి. ఇప్పుడు మనం ప్యాటర్న్ ప్రకారంగా కట్ చేసుకున్నాం కాబట్టి నడుము లూజు 28 వచ్చేలాగా, సో ఈ ప్యాటర్న్లో 2 ఇంచులు ఖర్చు కోసం ఇస్తాం. అందుకోసం ఈ నడుము దగ్గర ఎగ్జాక్ట్గా 2 ఇంచులు ఖర్చు వచ్చేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. అదే విధంగా ఈ చివరన కూడా హ్యాండ్ చంక దగ్గర ఖర్చు కోసం 2 ఇంచులు ఇచ్చాం. ఇదే 2 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మీరు 2 ఇంచులు వచ్చేలాగా ఖర్చు పెడతారు కాబట్టి ఇదే 2 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా లైన్స్ డ్రా చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే మనకి ఇక్కడ ఆది Blouse కొలతల ప్రకారంగా సైడ్ జాయిన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ ఇదిగోండి ఈ రెండు చివర్లను సమానంగా పెట్టేసుకొని 1 ఇంచు ఖర్చు ఉండేలాగా, ఈ చివరి నుంచి 1 ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ నడుము దగ్గర నుంచి ఈ చంక వరకు, చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఎగ్జాక్ట్గా కుట్టు వేసేసుకుందాం. 1 ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి. తర్వాత లూజులు ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారంగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది.
ఆది Blouse కొలతల ప్రకారంగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున 1 ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసేసుకున్నాం కదా, అదే విధంగా ఈ రెండో వైపున కూడా సేమ్ 1 ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుము లూజు ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఈ చెక్ చేసుకున్న తర్వాత మనకు ఒరిజినల్ నడుము లూజు కంటే ఈ క్లాత్ ఎంత ఎక్స్ట్రా ఉందో చూసుకోవాలి. వచ్చిన దాంట్లో మనం నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు మనకి మొత్తం లూజులో 3 ఇంచులు మనకు ఈ క్లాత్ ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి. ఈ 3 ఇంచుల్ని మనం 4 భాగాలు చేసేసుకుంటే 3/4 ఇంచు అవుతుంది. ఈ 3/4 ఇంచు వచ్చేలాగా ఈ చివరన మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మొత్తం కుట్టిన ఈ Blouse 4 ఇంచులు మనకు ఎక్స్ట్రా ఉందనుకోండి ఒరిజినల్ నడుము లూజ్ కంటే, ఈ 4 ఇంచులని 4 భాగాలు చేసేసుకుంటే మనకు 1 ఇంచ్ వస్తుంది. సో ఈ చివరి నుంచి కరెక్ట్గా 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. అదే విధంగా ఈ చంక దగ్గర కూడా మనకు ఆది Blouse లో చంక లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది మాత్రం ఆది Blouse చంక రౌండ్ కానీ మీ చంక రౌండ్ కానీ ఎంత ఉందో ఎగ్జాక్ట్ గా పెట్టేసుకోవాలి. చంక రౌండ్ ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటే ఈ Blouse అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. అదే విధంగా హ్యాండ్ లూజ్ కూడా మనం ఎంతైతే లూజ్ పెట్టినామో అదే లూజ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకొని దాని ప్రకారంగా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను డైరెక్ట్ కుట్టు వేసేస్తానండి. నాకు ఎట్లా అంటే ఇది లైన్ వేయకున్నా కూడా నాకు అందాజా తెలుసు కాబట్టి దాని ప్రకారంగా వేసేస్తున్నా. ఇలా ఇక్కడ వరకు, అదేవిధంగా ఇక్కడ నుంచి హ్యాండ్ చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఇది మోచేతి వరకు తీసుకున్నాం కాబట్టి కొంచెం రౌండ్ తిప్పినట్టుగా కుట్టు వేసుకోవాలన్నమాట. మధ్యలో ముడత లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పక్కన ఒక పావించు గ్యాప్ ఉండేలాగా ఒక 2 ఎక్స్ట్రా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని చివరిన ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇదే విధంగా ఈ నడుము దగ్గర, చంక దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర ఎలా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకున్నామో అదే విధంగా ఈ రెండవ చివరిని కూడా నడుము దగ్గర, చంక లూజ్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర అడ్జస్ట్మెంట్ మార్కింగ్ చేసుకొని దాని ప్రకారంగా ఒక 2 లేదంటే 3 ఎక్స్ట్రా కుట్లు వేసేసుకుందాం. Blouse మొత్తం కూడా కుట్టడం కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇక్కడ హై నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయితే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు జస్ట్ ప్రిన్స్ కట్ పీస్ ని జాయిన్ చేసుకోవడం, హ్యాండ్ జాయిన్ చేసుకోవడం, ఈ ప్లేస్ లో కొంచెం జాగ్రత్త తీసుకున్నామంటే ఎక్కడ కూడా ముడత లేకుండా పర్ఫెక్ట్ ఈ Blouse అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మన ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మనం మన దగ్గర ఉన్న ఈ బోట్ నెక్ కటింగ్ ప్యాటర్న్ తోనే ఈ హై నెక్ బ్లౌజ్ ని కట్ చేసినామండి. అయితే మనకి ఇక్కడ బోట్ నెక్ లో ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా పైకే నెక్ అనేది ఇస్తామన్నమాట.
అయితే మనకు హై నెక్ అంటే బ్యాక్ పార్ట్లో నెక్ పైకి ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. సో ఇలా ఈ ప్యాటర్న్ తోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ జస్ట్ ఒక 2 నిమిషాలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈ boat neck blouse cutting pattern తోనే హై నెక్ వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు. సో ఈ ప్యాటర్న్ తో మనం హై నెక్కే కాదండి, హాల్టర్ నెక్, తర్వాత కాలర్ నెక్ ఇవన్నీ కూడా ఈ ప్యాటర్న్ తోనే చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట. అయితే ఒకవేళ మీకు ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఈ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఓన్లీ బోట్ నెక్కే కాదండి, క్రాస్ కటింగ్ అదేవిధంగా ప్రిన్సెస్ కటింగ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆ ప్యాటర్న్స్ కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ స్టిచ్చింగ్ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.